హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగున్నారని నేను మనసారా అయితే కోరుకుంటున్నాను. నేను ఎక్కడి నుంచి వస్తున్నానైతే అనుకుంటున్నారా? అదేనండి, అమ్మ వాళ్ళ ఊరు నుంచి వినుకొండ అయితే వస్తున్నాను. అమ్మ వాళ్ళ ఊరు అయితే సత్తెనపల్లి. నేనైతే వినుకొండకైతే వస్తున్నాను. నేను మా తమ్ముడు, చిన్న తమ్ముడును అయితే ముగ్గురు అండి. మా మేనకోళ్ళని అయితే తీసుకొని వస్తున్నాను. ఇంక వినుకొండ అయితే వచ్చేసానండి. శనివారం సాయంత్రం అయితే వచ్చేసాను. వచ్చిన వెంటనే ఒక అరగంటకే మీషోలో అయితే నేను ఐరన్ కడాయి అయితే బుక్ చేశాను. ఐరన్ కడాయి కూడా వచ్చిందండి. మీడియం సైజ్ అయితే బుక్ చేశాను. కానీ అయితే చాలా అయితే చాలా బాగుందండి. మందంగా కూడా ఉంది. దాని కాస్ట్ అయితే 285 రూపాయలండి. అదిగోండి, మీడియం సైజ్ బుక్ చేశాను కదా, బాగుంది. బరువు కూడా ఉంది చాలా. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి. మీరు చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరుసటి రోజు అయితే సండే, మీ అందరికీ హ్యాపీ సండే అండి. ఇక్కడైతే మటన్ అయితే తీసుకొచ్చారు మా వారైతే. నేనైతే కుక్కర్లో అయితే మటన్ అయితే చేస్తున్నానండి. మటన్ శుభ్రం చేసి పెట్టుకొని 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, 2 టమోటాలు అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ తీసుకొని వేడెక్కిన తర్వాత ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు అవి అయితే తీసుకున్నానండి. 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు. ఆయిల్ వేడెక్కిన తర్వాత తీసుకొని కొంచెం అయితే ఉల్లిపాయలు మగ్గటానికి అయితే సాల్ట్ అయితే తీసుకోండి. త్వరగా అయితే ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇక్కడైతే కసూరి మేతి ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. కసూరి మేతి ఎందుకు అనుకుంటున్నారా? మటన్లోకి అండి. మటన్లోకి కసూరి మేతి వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా రుచిగా అయితే ఉంటుంది. ఉల్లిపాయలు హాఫ్ కుక్ అయిన తర్వాత టమోటాలను అయితే కట్ చేసుకొని తీసుకోండి. అవి కూడా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమోటాలు మగ్గిపోతాయి. మా చిన్న మరదలు కూడా అయితే వచ్చిందండి వినుకొండ అయితే. మా చిన్న మరదలు వాళ్ళ ఊరు అయితే కారు మంచి, వినుకొండ నుంచి 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకొని సగం తీసుకున్నానండి, స్పూనున్నర. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకున్న తర్వాత పసుపు, మీకు తగినంత కారము అవైతే తీసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాల్లో కారాన్ని కూడా మగ్గించుకోండి.
దుప్పటి.
మగ్గిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అయితే తీసుకొని, కారము ముందుగానే ఎందుకు తీసుకున్నామంటే ఆ మటన్కి కారము ఉప్పు అయితే పడుతుందండి. నేనైతే ఎప్పుడు చేసిన ఈ విధంగానే చేస్తాను, కుక్కర్లో చేస్తానండి. ఇదిగోండి మటన్ వేసిన తర్వాత నేనైతే లావుప్పు కొంచెం తీసుకొని ఈ విధంగా అయితే తిప్పుకోవాలి. ఇదిగోండి తిప్పుకొని మూత పెట్టుకోండి. మటన్ల నుంచి నీరైతే బయటకు వచ్చేంత వరకు అయితే మూత అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా కారం అయితే ఏం తీసుకోలేదండి. నేను ముందుగానే కారము పసుపు అవన్నీ అయితే తీసుకున్నాను కదా. ఇక్కడ మీరు మీకు తగినంత వాటర్ని అయితే తీసుకోండి. ఎంతైతే వాటర్ కావాలో మీకు అంతైతే వాటర్ అయితే తీసుకోండి. ఇక్కడ ఉప్పు కారం అయితే చెక్ చేసుకోండి. నేను పక్కన అయితే రైస్ కూడా వండేసాను. మటన్కి అయితే 6 విజిల్లు అయితే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుందండి మటను. ఇదిగోండి ఈ విధంగా అయితే మటన్ అయితే మాకు కుక్ అయిపోయింది. ఇక్కడ దోశల్లో కూడా కావాలని కొంచెం చారు అయితే పెట్టేశాను నేను. దోశలు అయితే మీకైతే చేయించలేదండి, ఇంకా మాకు మందిరానికి అయితే టైం అవుతుందని. ఇక్కడ విజిల్లన్నీ పోయిన తర్వాత ఒక స్పూన్ అయితే గరం మసాలా అయితే తీసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకోండి. మటన్ మీకు చాలా టేస్ట్గా చాలా యమ్మీగా అయితే ఉంటుంది. వేడి వేడి రైస్, వేడి వేడి మటన్ అయితే చాలా టేస్టీగా ఉందండి. నేను కూడా మందిరం నుంచి వచ్చిన తర్వాత అయితే రైస్ అయితే తిన్నాను. నేనైతే కొంచెం ఉప్పు అయితే చూసానండి. నేనైతే మటన్ అయితే తినను. ఇక్కడైతే మందిరానికి అయితే వెళ్తున్నాము. మా మరదలు వాళ్ళ అమ్మ, నేను, మా పిల్లలు అందరం అయితే మందిరానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నేను, మా మరదలు వాళ్ళ అమ్మ, మా అత్తయ్య వాళ్ళందరం చాలా క్లోజ్గా అయితే ఉంటాము. కోడలుగా అయితే నన్నైతే వాళ్ళు చూడరండి, ఒక కూతురులాగానే నన్ను చూసుకుంటారు వాళ్ళు.
ఇదిగోండి మందిరానికి అయితే వచ్చాము. ఇంకా లాస్ట్లో అయితే మేము మందిరం అయితే అయిపోయింది. లాస్ట్లో అయితే ఆటో కోసం అయితే చూస్తున్నామండి. ఇక్కడ నుంచొని ఆటో అయితే ఇంకా ఎక్కి వస్తున్నాము. మా ఫ్రెండ్ అయితే మేము మందిరానికి వచ్చిన తర్వాత అయితే వచ్చిందండి. మరలా వచ్చేటప్పుడైతే మా ఫ్రెండు, నేను, మా అత్తయ్య, పిల్లలు అందరం కలిసి ఒక ఆటో అయితే మాట్లాడుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి ఇంటికైతే వచ్చాము. ఇక్కడ ఏందా నుంచొని పిలుస్తుంది అనుకుంటున్నారు, మా ఫ్రెండ్ వాళ్ళు పాప అండి. పిలుస్తుంటే పిలుస్తుంటే రావట్లేదు. మా మరదలను కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి తనే మా మరదలు, మా తమ్ముడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.